INB news కి స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని దుర్గిలో ఘనంగా నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం నుండి బయలుదేరి సచివాలయం వరకు కాలేజీ విద్యార్థులచే ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. సచివాలయం సెంటర్లో మానవహారంగా నిలబడి నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శివప్రసాద్ మాట్లాడారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, యువత భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు. డిప్యూటీ ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడుతూ తల్లిదండ్రులు మీ పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో, వారి దినచర్యను గమనిస్తూ దేనికి బానిసలుగా మారుతున్నారో ప్రతిరోజు గమనించాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం senior assistant Srinivasarao, VRO Kiran Kumar, MPDO office Raju, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ స్టాఫ్, పోలీస్ శాఖ వారు, మండలంలోని అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మద్యం వద్దు, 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 మద్యం వద్దు. మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు.